వృద్ధాప్యంలో ఎటువంటి ఆధారం లేని వారికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు కొండంత అండగా నిలుస్తున్నాయని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఆదివారం పేటలో నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్లతో కలిసి ఆయన లబ్ధిదారులకు పింఛన్ సొమ్మును అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కనీస అవసరాలు తీర్చుకోవడానికి, వృద్ధాప్య సమస్యతో బాధపడుతున్న వారు మందులు కొనుక్కునేందుకు ఈ పింఛన్ నగదు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు, డిఆర్డీఓ పీడీ కిరణ్ కుమార్, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో పుట్టడం, మనకి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడం, దీనికి తోడు కేంద్రంలో మనందరి సహకారంతో 22 మంది పార్లమెంటు సభ్యుల్ని గెలిపించాం. అప్పుడు మన రాష్ట్రానికి ఒక గౌరవం వచ్చింది. మోడీ గారు కూడా మనకి సహాయం అందించడం ప్రారంభించారు. కాబట్టే ఈ 18 మాసాల్లో మీరు నేను ఎవ్వరూ ఊహించినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని 2025వ సంవత్సరంలో చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మంది రాజకీయ విమర్శలు చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, 18 మాసాలయ్యింది, ఎన్నికల్లో హామీలు నెరవేర్చలేదు, మాయ మాటలు చెప్పారని చాలా మంది విమర్శిస్తున్నారు. వారందరికీ కావాలంటే నిన్నో మొన్నో ఒక చార్ట్ ఇచ్చాం.
2025వ సంవత్సరంలో పింఛన్లు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు. మీరు విమర్శించిన వాళ్ళు చదువున్న వాళ్ళే, అలాగని చెప్పి కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కాదు. ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు గుడ్డిగా ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబుకి విమర్శించాలని గుడ్డిగా విమర్శిస్తున్నారు. ఈ దేశంలో 18 మాసాల్లో ఒక్క వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్లకి ఈ దేశంలో కాదు ప్రపంచంలో 18 మాసాల్లో 50,000 కోట్ల రూపాయలు, 50,000 కోట్ల రూపాయలు డైరెక్ట్ గా ప్రజలకు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని ఈరోజు గర్వంగా నేను చెప్పదలిచాను. 2025వ సంవత్సరంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాం. అన్నదాత సుఖీభవ, తల్లికి 100, దీపం కింద గ్యాస్ కనెక్షన్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మత్స్యకారుల భరోసా, ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ సంవత్సరంలో నెరవేరుస్తూ ఆగిపోయినటువంటి అభివృద్ధిని కూడా మళ్ళీ ప్రారంభించాం. దానికి ఉదాహరణ శ్రీకాకుళం. ఇప్పటికే చాలా ప్రారంభోత్సవాలు చేశాం, మధ్యాహ్నం ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. వీధుల్లోకి వెళ్తుంటే మాకు రహదారులన్నీ అయ్యాయని వాళ్ళలో ఆనంది. డబ్బులుండి చేయడం లేదు, మనసు పెట్టి చేస్తున్నాం, చెయ్యాలని తపనతో చేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఏవైతే సమస్యలు ఉండిపోయాయో, కొన్ని సమస్యలు డబ్బులు అవసరం లేదు, తలకాయ పెట్టి ఆలోచన చేస్తే చాలా సమస్యలు పరిష్కరించవచ్చు. అటువంటి సమస్యే మీ కంపోస్ట్ కాలనీలో పట్టాలు ఇచ్చినటువంటి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తున్నాను. దీనికి మేము డబ్బులు ఖర్చు పెట్టలేదు, ఒక జీవో ఇచ్చాం. ఆ జీవో ఇచ్చి రాష్ట్రం మొత్తం మీద ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ కార్యక్రమాన్ని నిర్వహించమంటే అన్ని మున్సిపాలిటీల్లో, మండలాల్లో చాలా వరకు అప్లికేషన్లు వస్తున్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు 170 కుటుంబాలకి విముక్తి కలిగించాం. ఆస్తి ఉంది చేతిలో, కానీ అధికారం లేదు. బ్యాంకుకి వెళ్తే డబ్బులు రావు. ఏ కార్యక్రమం చేయాలన్నా ఉపయోగం లేకుండా నిరుపయోగంగా ఉన్నటువంటి ఇటువంటి ప్లేసులన్నింటికీ సమస్యని పరిష్కరించి మీ అందరికీ అందించామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.